హ్మ్.
మీకు ఒక విచిత్రమైన లెక్క ఉంటుంది. ఇప్పుడు మనం ఏదో ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, ఈ నెల డబ్బులు కొంచెం టైట్ ఉంది, పర్సనల్ లోన్ పెట్టుకుని తీసుకున్నా 2 నెలల క్రితం ఏమో, డబ్బులు కడుతున్నా నేను దానికి. కానీ చూసేవాడికి ఎట్లుంటుంది, మా బంధువులకో స్నేహితులకో ఓసారి డబ్బులు కావాలంటారు. ఇచ్చామనుకోండి, ఆ క్షణంలో సంతృప్తి ఉంటుంది, తర్వాత నుంచి గిల్టీ ఫీలింగ్ వస్తుంది మనతో మాట్లాడేటప్పుడు.
హ్మ్.
అప్పటి నుంచి ఏం చేస్తారు, మన గురించి వీళ్ళే నెగిటివ్గా మాట్లాడతారు.
అవును.
డబ్బులు తీసుకున్న వాళ్ళే మన గురించి నలుగురి దగ్గర నెగిటివ్గా మాట్లాడతారు.
హ్మ్.
ఎందుకని? ఎప్పుడైనా మనం డబ్బులు అడుగుతామేమో, లేదా మన దగ్గర నుంచి సాయం పొందామన్నటువంటి ఆత్మన్యూనత వాళ్ళని మనకి శత్రువుగా మారుస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది 100కి 70 కేసుల్లో చూశాను.
అది. ఉంటాయి. అవును ఎక్కువ.
ఓ 30% మంది కృతజ్ఞతతో ఉంటారు, బాధ్యతగా ఉంటారు.
హ్మ్.
70% మంది మాత్రం ఇలా ఫీల్ అవుతారు,
అవును.
ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఫీల్ అవుతారు. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పోగొట్టుకోవడానికి మన ఎదురుగుండా బాగానే ఉంటారు, మన వెనకాల మాత్రం మన గురించి నెగిటివ్గా చెప్తారు.
హ్మ్. హ్మ్. అదే గదా! అవును.
ఇక్కడ జరిగింది అదే jagan విషయం.
హ్మ్. హ్మ్.
సంక్షేమ పథకం పొందినటువంటి వాడుని వాళ్ళల్లో ఒక ఆత్మన్యూనత పెంచారు.
హ్మ్.
ఏంది ఆ డబ్బులు ఎత్త బతుకుతున్నావు నువ్వు, సిగ్గులేదా నీకు అంటూ, అబ్బే నిన్ను కాదన్న పక్కన ఉండన్నా అన్నటువంటి కోణం.
హ్మ్. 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 హ్మ్.
నీకైతే తప్పనిసరిగా ఇవ్వాలన్నా, నీ ఆర్థిక పరిస్థితి ఇచ్చా, ఆడికి చూడన్నా బలిసినోడికి ఇచ్చారు అని చెప్తాడు. ఈ బలిసినోడే తీసుకున్నోడు కూడా.
అవును.